నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణ బీజేపీ అధ్యక్షుడిగా బండి సంజయ్ అయితేనే కరెక్ట్ అంటున్నారు ఆ పార్టీకి చెందినటువంటి కొందరు నాయకులు, కార్యకర్తలందరూ కూడా. ఆయన అధ్యక్షుడిగా ఉన్న సమయంలోనే తెలంగాణలో బీజేపీ ప్రతి గడపకు కూడా పరిచయం అయింది. పెద్ద ఎత్తున ఒక వేవ్ తెలంగాణలో బీజేపీకి బండి సంజయ్ ద్వారా క్రియేట్ అయిందని ఒక చర్చ పార్టీలో బలంగా జరుగుతుంది. అంటే ఏ పార్టీలోనైనా బండి సంజయ్ లాంటి నాయకుడు ఉంటే బాగుండు అన్నది కొంత నాయకత్వ పటిమను చూపించుతూ ఆయన కొంత ముందుకెళ్లారు. మరోవైపు తన వారి కోసం ఎలా నిలబడతారన్నది కూడా తెలుసు. తెలంగాణలో క్షేత్రస్థాయి నుంచి సీనియర్ల వరకు కూడా సంజయ్ నాయకత్వం కావాలని కోరుకుంటుంటారు. అయితే ఒకప్పుడు బీజేపీ అంటే అదొక జాతీయ పార్టీ అనే అభిప్రాయం ఎక్కువ శాతం ఉండేది. కానీ సంజయ్కి బాధ్యతలు ఇచ్చిన తర్వాత బీజేపీ ఒక మహాశక్తిలా తెలంగాణలో ఆవిర్భవించిందని ఖచ్చితంగా చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. సో ఇప్పుడు బీఆర్ఎస్ బలహీన పడుతున్నటువంటి వేళ Congress కి కళ్ళం వేయాలంటే ఖచ్చితంగా బీజేపీ పుంజుకోవాలని కూడా కమలం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కోరుకుంటున్నారు. సో ఇప్పుడు బీఆర్ఎస్ అధికారంలో ఉండగా KCR కంటి మీద కునుకు లేకుండా చేశారు బండి సంజయ్. ఇక తెలంగాణ భవిష్యత్తు బీజేపీ కొంత అనేంతగా కూడా కొంత జవసత్వాలు కలిగించేటువంటి అంశంగా ఆయనను అనూహ్యంగా అధ్యక్ష బాధ్యతల నుంచి తప్పించారు బీజేపీ హైకమాండ్. సో ఇక హైకమాండ్ నిర్ణయాన్ని అప్పట్లో కార్యకర్తలు ఖండించారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో 8 సీట్లు గెలిచిన ఆ తర్వాత పార్టీలో ఒకరికొకరి మధ్య దూరం పెరిగిపోయింది. అయితే పూర్వ వైభవం రావాలంటే ఖచ్చితంగా మళ్ళీ సంజయ్కి అధ్యక్ష బాధ్యతలు ఇవ్వాలని కూడా బీజేపీ క్యాడర్ కోరుకుంటుంది. ఇక కేంద్ర మంత్రిగా, రాష్ట్ర అధ్యక్షుడిగా ఆయన సమర్థవంతంగా పనిచేయగలరంటూ కూడా క్యాడర్ కొంత నమ్మకంగా ఉన్నట్లుగా తెలుస్తోంది. పెద్ద ఎత్తున ఇవాళ బీజేపీలోనే కొంత హాట్ టాపిక్గా మారినటువంటి పరిస్థితి. ఏదైతే అధ్యక్షుడు రేస్ ఏదైతే ఉందో దాని మీద కొంత సీరియస్గా చర్చ జరుగుతోంది. సో గతంలో బండి సంజయ్ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న సమయంలో దుబ్బాక ఉప ఎన్నికలు వచ్చాయి. ఆ ఎన్నికల్లో రఘునందన్ గెలుపు కోసం బండి సంజయ్ పడినటువంటి శ్రమ అంత ఇంత కాదు అనే టాక్ వినిపిస్తోంది. అట్లాగే తానే పోటీ చేస్తున్న అనంతలా కూడా ప్రజల్లోకి వెళ్లారు. అయితే ఆ ఎన్నికల్లో బీజేపీ శ్రేణులను ఆయన కొంత కదిలించినటువంటి విధానం అందరినీ ఆకర్షించింది. అలా బీఆర్ఎస్ విజయాల పరంపర మొదటిసారి బ్రేక్ వేశారు బండి సంజయ్. ఏం చెప్పుకోవాలంటే ఓటమి KCR ఉలిక్కిపడేలా చేసింది. ఆ తర్వాత వచ్చినటువంటి హైదరాబాద్ మున్సిపల్ ఎన్నికల్లో కూడా ఇదే దూకుడును ప్రదర్శించారు. గెలిపే లక్ష్యంగా బరిలోకి దిగి పెద్ద ఎత్తున బీజేపీ జెండా ఎగరవేశారు జీహెచ్ఎంసీలో. అట్లాగే రోడ్ షోలతో పెద్ద ఎత్తున ప్రజల దృష్టిని ఆకర్షించి గతం కంటే కూడా ఎక్కువ స్థానాల్ని బీజేపీ ఖాతాలో వేశారు. ఇలా ప్రతి అడుగు కొంత విజయం వైపుగా కదిలింది బండి సంజయ్ అధ్యక్షతన. అయితే బండి సంజయ్ రాష్ట్ర పార్టీ పగ్గాలు చేపట్టిన తర్వాత ప్రధానంగా ప్రధాని అనేక సార్లు తెలంగాణకు వచ్చారు, అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఆ 3.5 సంవత్సరాల పాటు జాతీయ స్థాయి నాయకుల్ని కూడా రాష్ట్రానికి తీసుకొచ్చి పార్టీ బలోపేతానికి ఎంతో కృషి చేశారు బండి సంజయ్ అని చెప్పుకోవాలి. సో ఇప్పుడు తెలంగాణలో పార్టీకి ఎన్నడూ లేనటువంటి కొంత వైభవాన్ని బండి సంజయ్ తీసుకొచ్చారని, ముఖ్యంగా యువతకు పెద్ద ఎత్తున బీజేపీ వైపు ఆకర్షితులయ్యే కూడా చేశారు. మరి బండి సంజయ్ కొంత వ్యాఖ్యలు పదే పదే వివాదాస్పదం చేసి రాజకీయంగా ఆయన ఎదుర్కొనలేక నైతికంగా దెబ్బతీయాలని కూడా చూశారు. కానీ ఎక్కడా కూడా తగ్గలేదు బండి సంజయ్. సో ఆయన నమ్మినటువంటి సిద్ధాంతాన్ని వదలకుండా ఎవరు ఎన్ని విమర్శలు చేసినా తెలంగాణలో బీజేపీని అధికారంలోకి తీసుకురావడమే లక్ష్యంగా ముందుకు సాగారని చెప్పుకోవాలి. సో ఆ సమయంలో ఎక్కడ తేడా కొట్టిందో తెలియదు కానీ అధిష్టానం ఆయన సంజయ్ని కొంత అనూహ్యంగా అధ్యక్ష బాధ్యతల నుంచి తప్పించారు. రాజకీయంగా అప్పుడు ఒక అడుగు వెనక్కి పడినా ఆయన మాత్రం తగ్గలేదు. మరోసారి ఎంపీగా గెలిచి కేంద్ర మంత్రిగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. కేంద్ర మంత్రిగా ఉన్నప్పటికీ కూడా మళ్ళీ బీజేపీ పగ్గాలు అప్పగిస్తే ఈసారి పార్టీని విజయ తీరాలకు కొంత చేర్చుతాడని విశ్వాసం కొంత క్యాడర్లో బలంగా కనిపిస్తోంది. సో ప్రస్తుతం తెలంగాణలో బీజేపీ నేతలు ఎవరికి వారు యమునా తీరా అన్న విధంగానే కొంత స్పష్టంగా కనిపిస్తోంది. కొంత వివాదాలకి కేర్ ఆఫ్ అడ్రస్గా బీజేపీ మారుతోంది. ఇక రాజకీయం అంతా Congress కేంద్రంగానే నడుస్తుంది. ఈ టైంలో కూడా సంజయ్ని బాధ్యతలు అప్పగించాలని కొంత కార్యకర్తలు కోరుతున్నారు. రెండు పదవుల్లో ఉంటూ కూడా క్యాడర్కి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకోగలనటువంటి నమ్మకం ఇవాళ కార్యకర్తల్లో స్పష్టంగా బండి సంజయ్ మీద వ్యక్తపరుస్తున్నటువంటి పరిస్థితి. మరి హైకమాండ్ ఏ నిర్ణయం తీసుకుంటారో చూడాలి. ఎందుకంటే ఇప్పటికే పెద్ద ఎత్తున ఈ అధ్యక్ష రేస్ ఏదైతే ఉందో ఓవైపు ఈటల రాజేందర్, మరోవైపు బండి సంజయ్, మరోవైపు అనేక మంది రామచంద్రరావు, ఇట్లా ఓల్డ్ బీజేపీ న్యూ బీజేపీ లాగా కొంత వైవిధ్యం, కొంత ఇంటర్నల్ పాలిటిక్స్కి కేర్ ఆఫ్ అడ్రస్గా బీజేపీ మారుతుంది. మొత్తం మీద అధ్యక్షుడి రేస్లో ఎవరు ముందు వరుసలో ఉంటారు, మరి హైకమాండ్ డెసిషన్ ఎవరి మీద తీసుకుంటారు అనేది మాత్రం కొంత ఆసక్తికరంగా ఉత్కంఠగా నెలకొన్నటువంటి నేపథ్యం స్పష్టంగా కనిపిస్తుంది. మీరు కూడా బీజేపీ ఎవరైతే అధ్యక్షుడిగా అయితే బాగుంటుంది, ఎవరైతే కొంచెం పార్టీ ఖచ్చితంగా కూడా విజయ తీరాలకు వెళ్తుంది అనేది కూడా మీ అభిప్రాయాలను మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.